అందరు శాకాహారులే, మరి రొయ్యల మూట ఎక్కడ పోయింది? అందరూ బీసీలకు మద్దతు ఇచ్చేటోళ్ళే, బీసీల సంక్షేమం కోరుకునేటోళ్ళే, మరి ఎందుకు బీసీ రిజర్వేషన్ వస్తలేదు? ఈ ఎవరి మెప్పు కోసం ఈ డ్రామా అంతా ఎవరి కోసం? నిజంగానే బీసీ రిజర్వేషన్లు వస్తాయా? వీళ్ళు చేస్తున్న పోరాటం బీసీ రిజర్వేషన్లు రావడం కోసమేనా, లేకపోతే బీసీలను మళ్ళొకసారి ఎడ్డి గొర్రెలను చేసి ఆడుకోవడానికా? ఈ బంద్ పేరుతో నడుస్తున్న డ్రామా మీద ఇవాటి వీడియోలో మనం చర్చించుకుందాం. నమస్తే, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V news. ఎవరైనా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బీసీ రిజర్వేషన్ల కోసం ఈ నెల పద్దెనిమిది అంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కోసం పిలుపునిచ్చిర్రు బీసీ సంఘాల నాయకులు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోను ఇటు హైకోర్టు కొట్టేసింది, అటు సుప్రీంకోర్టు కొట్టేసి రిజర్వేషన్లు యాభై శాతానికి దాటొద్దని రెండు కోర్టులు కూడా కరాఖండిగా చెప్పేసినాయి. సో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధ్యం కాదు, మీరు పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహించాలి, ఇంకేది చేసినా ఆ ప్రకారం వేయాలని చెప్పేసి కోర్టులు చెప్పినాయి. సో దాన్ని నిరసిస్తూ వీళ్ళు అంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని మేము ధర్నాలకు పిలుపునిస్తా ఉన్నామని చెప్పేసి రేపు బంద్కు పిలుపునిచ్చారు, రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. సో ఇది కేవలం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలి, బీసీల హక్కులు కాపాడటానికే మేము చేస్తున్నామని చెప్పారు. ఇందులో ఆర్ కృష్ణయ్య ఉన్నాడు, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, దాసు సురేష్ ఉన్నాడు, ఇట్లా అన్ని బీసీ సంఘాలకు సంబంధించినటువంటి అన్ని సంఘాలు ఏకమై రేపు బంద్కు పిలుపునిచ్చినాయి. సో అక్కడి వరకు మంచిగా ఉన్నది. బంద్ పిలుపునివ్వడం, బీసీ సంఘాల నాయకులు ఐక్యంగా కలిసి రావడం, బీసీల కోసం ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టడం అంతవరకు అద్భుతంగా ఉన్నది, మంచి పని చేశారు. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే అసలు ఈ డ్రామా ఏంది, ఈ బంద్ పేరుతో జరుగుతున్న డ్రామా ఏందనేది ఇప్పుడు అసలు చర్చగా మారింది. రేపు నిర్వహిస్తున్నటువంటి బంద్కు మద్దతు కోసం congress, bjp, బీఆర్ఎస్ ఇట్లా అన్ని పార్టీల దగ్గరికి ఈ బీసీ సంఘాల నాయకులు పోయారు. బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది, congress పార్టీ మద్దతు ఇచ్చింది, bjp కూడా మద్దతు ఇచ్చింది, bjp కూడా bjp కూడా మద్దతు ఇచ్చింది. ఎందుకు bjp పేరు స్ట్రెస్ చేసి చెప్తున్నా అంటే, ఈ రిజర్వేషన్లు ఇవ్వాల్సింది ఎవడు, రాజ్యాంగ సవరణ చేయాల్సింది ఎవడు?
కేవలం ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోతో రాష్ట్ర అసెంబ్లీలో చేసినటువంటి బిల్లుతో అది చట్టంగా మారడం వల్ల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావు అని చెప్పేసి హైకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు కూడా క్లియర్గా చెప్పింది. అట్లాంటప్పుడు ఏం చేయాలి? రాజ్యాంగ సవరణ చేయాలి. రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో ఈ ఏదైతే రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని చేర్చినప్పుడు మాత్రమే తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి వీలు పడుతుంది. అప్పటి వరకు వీలు పడది. సో ఆ వీలు పడడానికి పనిచేయాల్సిన వాడెవడు? కేంద్రంలో ఉన్నటువంటి bjp సర్కారు, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, అక్కడ వాళ్ళ పార్టీ ప్రతినిధులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు. ఇది కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పని, bjp చేయాల్సిన పని ఇది. కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? రేపు జరుగుతున్నటువంటి బంద్కు మేము కూడా మద్దతు ఇస్తున్నామని చెప్పారు. ఇక congress పార్టీ రిజర్వేషన్ల కోసం చిత్తశుద్ధితోటి పనిచేయాల్సినటువంటి అధికారంలో ఉన్నటువంటి congress పార్టీ కేవలం డ్రామా, బీసీల మీద ప్రేమ ఊలకబోసినట్టుగా ఒక డ్రామా ఆడి జీవో ఇస్తే కొట్టుడు పోతుంది, ఆర్డినెన్స్ ఇచ్చినా కొట్టుడు పోతుంది, కోర్టులో నిలబడదని తెలిసినా కూడా ఒక జీవో పేరుతోటి డ్రామా ఆడిరు. దానికి ముందు ఆర్డినెన్స్ పేరుతో డ్రామా ఆడిరు. ఆ జీవో డ్రామాను సుప్రీంకోర్టు, హైకోర్టు రెండు కొట్టిపడేసినాయి. సో దాని మీద వేరే వాళ్ళు ఎవరో పక్క పార్టీల వాళ్ళు అడ్డుకున్నారని దాంతో కొద్ది రోజులు డ్రామా చేసిరు. చేసి ఇప్పుడు మాకు బీసీల మీద చిత్తశుద్ధి ఉన్నది, మేము బీసీల కోసం పనిచేస్తూ ఉన్నాం అని చెప్పి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి రేపు ధర్నాకు మద్దతు ఇచ్చింది congress పార్టీ. నిజంగానే వాళ్ళకి బీసీల మీద అంత చిత్తశుద్ధి ఉంటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని మనసు ఉంటే వీళ్ళు ఏం చేయాలి? రాజ్యాంగ సవరణ కోసం bjp మీద కొట్లాడాలి, పోయి ఢిల్లీలో మోడీ ఇంటి ముంగట కూర్చోవాలి, పార్లమెంట్ ముంగట కూర్చొని ధర్నాలు చేయాలి ఈ congress వాళ్ళు. కానీ చేసిరా? చేయలేదు. ఏదో నా జంతర్ మంతర్లో కూర్చొని వచ్చిర్రు, కనీసం రాహుల్ గాంధీ కూడా రాలేదు అక్కడికి ధర్నా, వాళ్ళు ధర్నా చేస్తే. సో అదొక డ్రామా. వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశం వాళ్ళకి లేదు congress పార్టీకి. ఈ రాజ్యాంగ సవరణ చేసి రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి bjp కూడా దీనికి మద్దతు ఇస్తున్నాం అని చెప్తే ఎట్లా నమ్మాలి మనం? ఇది డ్రామా కాకుంటే ఏంటిది? రేపు జరుగుతున్నటువంటి బంద్ కేవలం పొలిటికల్ డ్రామా కాకుంటే, బీసీల అటెన్షన్ డైవర్షన్ చేయడానికి జరుగుతున్న డ్రామా కాకుంటే ఇంకేంటిది? ఇంకెన్ని రోజులు ఇట్లా గొర్రెల్లాగా, ఎడ్డి గొర్రెల్లాగా మనం వీళ్ళు వెనక పోదాం బీసీలము? మనకేదో వీళ్ళు ఇస్తారు చేస్తారు అని మనం వాళ్ళ మాయలబడి, సంఘాల నాయకుల మాయలబడి, రాజకీయ పార్టీల మాయలబడి ఇంకెన్ని రోజులు మనం ఇట్లనే అది చేద్దాం? ఎన్ని రోజులు ఇంకా ఒక గొర్రె పోయి బాయిలో పడితే మిగిలిన గొర్రెలన్నీ బాయిలో పడ్డట్టు మనం కూడా ఎన్ని రోజులు పడదాం? చిత్తశుద్ధితోటి రాజ్యాంగ సవరణ కోసం పనిచేయాల్సిన congress వాడు పనిచేస్తలేడు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం. రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిన bjp వాడు చట్ట సవరణ కోసం అక్కడ పనిచేస్తలేడు రాజ్యాంగ సవరణకి ఢిల్లీలో. కానీ ఇక్కడ రాజ్య ఏది నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం బంద్ అనగానే మేము మద్దతు ఇస్తున్నాం మేము మద్దతు ఇస్తున్నాం అని అందరు లైన్ కట్టి వచ్చి మద్దతు ఇచ్చారు. అంటే దేనికి మరి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్త బంద్ ఎవరి మీద పోరాటం ఇది?
రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఉంది మద్ద బంద్కి, కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చింది కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ. మరి ఎవరి మీద కొట్లాడుతున్నారు మీరు? రిజర్వేషన్లు కావాలని ఎవరిని అడుగుతున్నారు? ఎవరి మీద బంద్ చేసి మీరు ఒత్తిడి తీసుకొద్దాం అనుకుంటున్నారు? కేంద్రంలో ఉన్న bjp మీరు పక్కన పెట్టుకొని, రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress వాడిని మీరు పక్కన పెట్టుకొని ఎవరి మీద మీరు ఈ ఒత్తిడి తీసుకొస్తున్నారు? ఎవరి మీద చేస్తున్నారు? మరి బీసీ సంఘాల నాయకుల కన్నా కొంచెం తెలివి ఉందా లేదా? మరి ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు? చట్టం చేయాల్సినోడే వాడు కదా, చట్టం చేయాల్సినోడే, చట్ట సవరణ చేయాల్సినోడు, రాజ్యాంగ సవరణ చేయాల్సినోడే కేంద్రంలో ఉన్నోడు. వాడు ధర్నాలో పాల్గొంటాడు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నోళ్ళు పాల్గొంటారు. మరి ఎవరి మీద మీ పోరాటం? రేపు బంద్ ఎవరి కోసం చేస్తున్నారు అసలు? దేనికోసం రేపు బంద్ చేస్తున్నది? దేనికోసం అంటే కేవలం ఒక షో ఆఫ్ చేసి అన్ని పార్టీలు మేము రాజకీయ పార్టీలుగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి మేము అందరం అనుకూలంగా ఉన్నాము అని చెప్పి చెప్పుకోవడానికి, పేపర్లో వార్తలు వేయించుకోవడానికి, టీవీలో చూపించుకోవడానికి, పబ్లిసిటీ చేసుకోవడానికి తప్పితే రేపు మీరు చేసే బంద్ దేనికి పనికి వస్తుంది? దేనికి పనికి వస్తుంది? చట్టం చేయాల్సినోడు, రాజ్యాంగ సవరణ చేయాల్సినోడు బంద్లో పాల్గొంటాడట, ఇక్కడ దాని మీద ఒత్తిడి తీసుకురావాల్సినోడు పాల్గొంటాడట. మరి ఎవరి మీద మీ పోరాటం? అంటే బీసీలు అంటే అంత ఎడ్డి గొర్రె లెక్క కనిపిస్తున్నారు ఇప్పుడున్నటువంటి పాలకులకు కావచ్చు, ఇక్కడున్న పాలకులకు, ఢిల్లీలో ఉన్న పాలకులకు, చివరకు బీసీ సంఘాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నామని చెప్తున్నటువంటి నాయకులకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలందరూ కూడా ఎడ్డి గొర్రె లెక్క కనిపిస్తున్నారు. అంటే వాళ్ళు ఏది చెప్తే అది నమ్ముతారు, మీరు చేసేదాన్ని గొప్ప పనులు చాలా అద్భుతంగా చేస్తున్నారు మీరు అని చెప్పి నమ్మాలే, మేము మీకు వెనకాల పడి రావాలన్నట్టుగా ఈ బీసీ నాయకులందరూ చేస్తూ ఉన్నారు. చేయాల్సిన పోరాటం కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద. వాళ్ళనే మీరు పక్కన పెట్టుకొని బంద్ చేస్తే దేనికోసం ఇది? ఏం ఉపయోగం? అందరు చెప్పినా కదా, మన స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, అందరు శాకాహారులే, ఎవరు కూడా నీసు ముట్టరు. మరి రొయ్యల మూట మాయమైపోయింది. అందరికీ చిత్తశుద్ధి ఉంది, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి మేము ఇస్తామని అన్ని పార్టీలకు చిత్తశుద్ధి ఉంది. bjp కి ఉంది, congress కి ఉంది, బీఆర్ఎస్కి ఉంది, ఎంఐఎంకి ఉన్నది, ఇంకా ఆ పార్టీకి ఉంది, కేఏపాల్ పార్టీకి ఉంది, కవిత పార్టీకి ఉన్నది, అందరికీ ఉన్నది. మరి ఎందుకు ఎవరు సరిగా పనిచేస్తలేరు దాని మీద? ఎందుకు పనిచేస్తలేరు అంటే కేవలం పొలిటికల్ డ్రామా కోసం, రాజకీయ డ్రామాల కోసం ఈ బీసీ నాయకుల పబ్బం గడవాలి, అటు రాజకీయ పార్టీల పబ్బం గడవాలి. నిజంగా మరి బీ bjp వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని ఇలా వచ్చి పాల్గొంటారో నాకైతే అర్థమవుతలేదు. మద్దతు ఇస్తాం మేమని చెప్పి రేపు పాల్గొంటారు, ఈటల రాజేందర్ కూడా పాల్గొంటారట. అందులో ఏ ముఖం పెట్టుకొని వస్తారో bjp వాళ్ళు ఇళ్ళకి మాత్రం అర్థమవుతలేదు. మేము అసలు ఒప్పుకోము రిజర్వేషన్లను, ఎట్లా ఇస్తారు మీరు, అందులో ముస్లింలు ఉన్నారు, అది ఉన్నారు, ఇది ఉన్నారని bandi sanjay డైరెక్ట్ మాట్లాడిండు. నాకు ముస్లింల ఓట్లు వద్దే వద్దు, నాకు నేను హిందువుల ఓట్లతోటే గెలిచిన, నేను ఆ రిజర్వేషన్లు ఇవ్వనియను నేను అని చెప్పేసి బాజాప్తా bandi sanjay చెప్పిండు. bjp గత అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు, ఇప్పుడు కేంద్ర మంత్రి, ఎంపీ, bjp నాయకుడే కేంద్ర మంత్రి చెప్పిండు కదా, మేము అసలు ఒప్పుకోము దాన్ని అని చెప్పి చెప్పింది bandi sanjay. మరి ఇప్పుడు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చి bjp వాళ్ళు రేపు బంద్కు మద్దతు ఇస్తా ఉన్నారు, బంద్లో పాల్గొంటా ఉన్నారు. అంటే ఇదంతా కూడా డ్రామా, కేవలం డ్రామా అంతా. ఎవ్వరికి కూడా చిత్తశుద్ధి లేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద ఎవ్వరికి కూడా చిత్తశుద్ధి లేదు.
కేవలం వాళ్ళ ట్రాప్లో వాళ్ళ చెప్పు చేతలలో ఓ దిక్కు congress, ఇంకో దిక్కు bjp. Are Krishnaiah bjp లో ఉన్నాడు, ఇప్పుడు జాజుల శ్రీనివాసు congress సపోర్ట్గా తిరుగుతూ ఉన్నాడు congress ఎంబడి. సో వాళ్ళ మెప్పు కోసం ఏదో వాళ్ళని ఖుషి చేయడానికి ఏదో షో చేయడానికి తప్పితే రేపటి జరుగుతున్నటువంటి బంద్తో బీసీ రిజర్వేషన్ల మీద చీమకాలంతా కూడా ఉపయోగం ఉండదు, ఈ చీమకాలంతా ఒత్తిడి కూడా ఉండదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు, ఆ ఒత్తిడి ఉన్నది ఆల్రెడీ. కానీ దాని దిశగా అడుగు ముందు పడే దాంట్లో వీళ్ళు చేస్తున్నటువంటి బంద్తో నయా పైసా లాభం లేదు. ఎందుకంటే దొంగలతోటి దొంగలనే పక్కన పెట్టుకొని దొంగని పట్టడానికి పెట్రోలింగ్కి పోతే ఎట్లా దొరుకుతాడు వాడు? పట్టుకోవాల్సిందే ఆ దొంగని. మీరు ఆ దొంగని పట్టుకోవడానికి పోవాల్సింది పోయి ఆ దొంగనే మీరు సంకలు పెట్టుకొని వాడిని ఎత్తుక్కుంటా పోతా ఉన్నారు. ఎట్లయితుంది పని? ఇది కాదు, ఇదంతా కూడా డ్రామా. రేపు జరుగుతున్నటువంటి బంద్ ఒక పెద్ద డ్రామా తప్పితే, బీసీలను మరొకసారి మోసం చేసే డ్రామా తప్పితే వేరే ఒకటి లేదు. Thank you.